హాయ్ హలో అండి, welcome to Chenchaiah Vlogs. ఏంటి ఇంత స్మైలింగ్గా కనిపిస్తున్నాయి అనుకున్నారా? నెక్స్ట్ అప్డేట్తో వచ్చేసాను. ఇప్పుడే మనకి అఖండ తాండవం ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది కదా, AkhandaMass Teaser వదిలారండి. మామూలుగా లేదు, కుమ్మి కుమ్మి ఆడబారేశాడు తమన్ మాత్రం. బోయపాటి గారి మార్క్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. టీజరు స్టార్టింగ్లోనే మనకి ఆ వాయిస్ ఓవర్ కానీ, మనం కొట్టాలంటే భగవద్గీతతోనే స్టార్ట్ చేయాలని, ఆ కుంభమేళా సీన్ చూపించడం కానీ, ఆ తర్వాత బాలయ్య గారి గెటప్స్ ఒక్కోటి ఒక్కోటికి ఒక్కోటిగా రివీల్ చేశారనమాట. మొదటి గెటప్ అది అఖండలో క్యారెక్టర్లో ఉన్నారు కదా, ఆ గెటప్ కంటిన్యూ అవుతూనే అలాగే అఖండలో 1లో ఉన్న పెద్ద క్యారెక్టర్ ఇంకో క్యారెక్టర్ ఉంది కదా, నార్మల్ క్యారెక్టర్, ఆ క్యారెక్టర్ని రివీల్ చేశారు. ఆ కనెక్షను మళ్ళీ మళ్ళీ ఇంకొక Akhanda2 getup ఉంది కదా, ఆ గెటప్కి ఎలా కనెక్ట్ అయ్యింది, అసలు ఒక్కొక్క డైలాగ్ అయితే డైనమైట్ లాగా వేలాయని చెప్పుకోవాలి. అసలు కొన్ని సీన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ టాప్ నాచ్లో ఉన్నాయన్నమాట. బీజీవీ నేను అనుకున్నాను అఖండ కంటే మించి కొట్టగలుగుతాడా తమనని అనుకున్నాము. నా భూతో నా భవిష్యత్తు అగ్నిపర్వతం పేలిందా అన్నట్టుగా అనిపించింది అనమాట. హర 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 శివహర తాండవం, అసలు ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్కి ఎవడైనా సరే అసలు గూస్ బంప్స్ వస్తాయన్నమాట. ఆ రేంజ్లో ఉంది ఆ పవరు. ఇంకా 70 mm అందులో 3D అంటున్నారు, ఇంకా ఏ రేంజ్లో ఉంటుందో మనం అయితే ఊహించుకోవచ్చు. అబ్బా, ఏ మాత్రం బోయపాటి గారు ఒక్క రవ్వ కూడా ఛాన్స్ ఇవ్వలేదన్నమాట ఎక్స్పెక్టేషన్స్ తగ్గించేదానికి. పీక్స్ పీక్స్ పెంచేస్తున్నారు. ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్స్లు, టీజర్సు, సాంగ్స్, బిట్స్ అన్నీ వరుసపెట్టి సినిమా మీద అంచనాలు అయితే విపరీతంగా పెంచారనమాట. షార్ట్స్ చూశారు కదా, హై టాప్ నాచ్ షార్ట్స్ అనమాట అవన్నీ. దాంట్లో నేను బాగా హైలైట్లో ఆ టీజర్లో నాకు బాగా హైలైట్ అనిపించింది ఏంటంటే, Akhanda2 క్యారెక్టర్లో ఉండే క్యారెక్టరు పర్వతంపై నిలబడుకొని ఒక శివుడి రూపంలాగా అనిపించిందండి. సాక్షాత్ మహాశివుడే పూనాడు అనిపించింది ఆ క్యారెక్టర్లో. అదొకటి. నెక్స్ట్ సీన్లో Akhanda2 క్యారెక్టర్లో ఆ శూలాన్ని ఇట్లా బ్యాక్ సైడ్ ఇట్లా తట్టి మళ్ళీ వచ్చి ఆ సోల్జర్ని గుద్దుకొని అట్ట వెళ్ళిపోద్ది. అసలు సార్ బోయపాటి గారు హ్యాట్స్ ఆఫ్ సార్, మీకు మాస్ పల్స్ మీకు తెలిసినట్టు వేరే ఇంకెవరికి తెలియదు సార్. నెక్స్ట్ లెవెల్ మీరు సరైన డైనమైట్ లాంటి బాలయ్య లాంటి హీరో దొరికితే మీరు ఏ రేంజ్లో మిరాకిల్స్ చూపిస్తారో మాకైతే ఇప్పుడు అనిపించింది. నిజంగా ఒక బాలయ్య ఫ్యాన్స్కే కాదు, సినిమా ప్రేక్షకులందరికీ పీక్స్ అంటే మామూలుగా అనమాట, హై రేంజ్ ఎక్స్పెక్టేషన్స్ అనమాట. ఎప్పుడూ లేదు. నేను చాలా ఉత్సాహంగా ఉన్నాను. లాస్ట్ టైము అఖండాని సూళ్లూరుపేటలో స్క్రీన్లో చూడడం జరిగింది. బిగ్ స్క్రీన్, ఏషియాలోనే నెంబర్ 1 స్క్రీన్ అనమాట. ఈసారి ఎక్కడ చూస్తానో తెలియదు, నేనైతే చాలా ఈగల్గా వెయిట్ చేస్తున్నాను. లాస్ట్లో ఇంకొక షాట్ పెట్టారు, ఆ దెబ్బకి అట్టే మన హనుమంతులు వారు అట్టే నిజంగానే హనుమంతుడు వచ్చి ఫైట్ చేస్తే ఎలా ఉంటుంది, ఆ పవర్ ఆ షాట్లో చూశారు కదా, గదతో ముగ్గురిని కొట్టగానే బ్యాక్‌గ్రౌండ్‌లో ఆంజనేయ స్వామి కనిపించడం అనేది నిజంగానే అసలు పూనకాలే అనమాట. ఆ టీజర్‌కే అట్లా ఉంటే ఇంకా స్క్రీన్ పైన 70 mmలో అందులో 3Dలో నిజంగానే హనుమంతుడు వచ్చి మన దగ్గర కొడితే గద మన ముందర తగిలినట్టు. అంటే ఆ రేంజ్‌లో ఎఫెక్ట్ మనం ఊహించుకోవచ్చు ఎలా ఉంటుందో. అలాగే ఇంకో ఆ శూలం షాట్ ఉంది కదా, దాన్ని ఇట్లా కొట్టి మళ్ళీ వచ్చినప్పుడు మన మీదే వెళ్ళినట్టు ఉంటుంది అనమాట 3Dలో. అంటే నేను అన్ని 3Dలో ఊహించుకుంటున్నాను అనమాట. నాకు గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి టీజర్తో అయితే. నేనైతే ఫుల్ ఖుషి అండి. మాస్ ప్రేక్షకులకి ఎస్పెషల్లీ మంచి సినిమా, ఎన్ని రోజులైందిరా ఉడుకు మీద ఇంకా థియేటర్స్లో చూడాలన్న ఆ కసి, ఆ తపన అనుకునే వాళ్ళందరికీ ఫుల్ మీల్స్ కాదు, చికెన్ బిర్యానీలు, మటన్ బిర్యానీలు అన్ని టీజర్లు సాంగ్స్తోనే కడుపు నింపేశాడనమాట బోయపాటి గారు. బాలయ్య కృష్ణ గారిని మరెవ్వరు చూపించని విధంగా ఓ రేంజ్లో చూపించారు. కానీ ఈ సినిమాలో నాకు ఇంకోటి ఏంటంటే మన భారతదేశాన్ని కాపాడుతుంది ఆ మహా ఋషులు, ఆ మునులే అండి. వాళ్ళని ఈ క్యారెక్టర్లు ఎలివేట్ చేసి మన భారతదేశం యొక్క గొప్పతనాన్ని నిరూపించడం, అంటే మన భారతదేశంలో ఇంత అత్యుత్తమైన విలువలు కలిగిన సంపద కలిగిన వ్యక్తులు ఉన్నారు అని ఈ సినిమాలో చూపించడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ తరం వాళ్ళకి తెలుసుకోవాల్సిన విషయాలు చాలా కూడా మనం తెలుసుకోవచ్చు. మన దేశంతో పెట్టుకుంటే ఏమవుతుందో అనేది కూడా ఈ సినిమాలో నెక్స్ట్ లెవెల్లో చూపించారని అనిపిస్తుంది. మరొకసారి శివయ్య ఆజ్ఞ లేనిదే, శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు. ఆ శివయ్య ఆజ్ఞ వల్లే ఆ టీజర్ కానీ ఆ సినిమా అలా జరిగిందని అనుకుంటున్నాను. పెద్ద పెద్ద చాలా కష్టమైన లొకేషన్స్లో షూటింగ్ జరిగినట్టు తెలుస్తుంది. ఆ స్క్రీన్ ప్రెజెన్స్ కానీ -15 డిగ్రీస్లో ఆ చలిలో వెళ్ళి అక్కడ కెమెరా అసలు వెళ్ళడమే కష్టం. అక్కడ షూట్ చేసి వచ్చి సినిమాని తీసి మనకు చూపించడం అనేది నేనైతే చాలా హ్యాపీగా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తాను. మీరు కూడా ఎదురు చూడండి. మన ఎక్స్పెక్టేషన్స్కి ఏమాత్రం తగ్గదని అనుకుంటున్నాను. తమన్ గారు మాత్రం వేరే లెవెల్ అనమాట. అసలు అఖండ పదింతలైతే ఏ రేంజ్లో కొడతాడో ఆ రేంజ్లో కొట్టాడు బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం. అర్థమవుతుంది ఆయన ఆ కాన్ఫిడెన్స్, ఆ కసి ఏ రేంజ్లో కొట్టాడో తెలుస్తుంది. మనందరం థియేటర్లో బాగా ఎంజాయ్ చేద్దాం. ఇంకెంత నెక్స్ట్ వీక్ సేమ్ టైంకి మామూలు రేంజ్ ఉండదన్నమాట. థియేటర్లో శివయ్య తాండవాన్ని చూస్తాం మనం అందరం. ఒక్కొక్కరు 1, 2, 3 సార్లు కాదు ఎన్నిసార్లు చూస్తారో తెలియదు. నిజంగానే ఆ భగవంతుడు ఎలా ఉంటాడో మనకు తెలియదు, కానీ నిజంగానే భగవంతుడు శివుడు దిగి వస్తే ఇలా ఉంటుందా అనే ఇది ఇంతవరకు ఎవరూ చూపించలేదు. అది ఆ బోయపాటి గారు చూపిస్తున్నందుకు చాలా సంతోషం. బోయపాటి సార్ గారికి అలాగే బాలకృష్ణ గారికి తమన్ గారికి, ఈ సినిమాలో యాక్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మీ సినిమా మంచి సక్సెస్ అయ్యి మన సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని, భారతదేశ గొప్పతనాన్ని అందరికీ తెలియజేయాలని, ఈ పేరు ప్రఖ్యాతులు, ఈ భారతదేశ గొప్పతనం ప్రపంచ దేశాలకి తెలియాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరిన్ని మరిన్ని వీడియోస్ కోసం చెంచయ్య వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you so much for joining my channel అండి. తిరిగి మన నెక్స్ట్ వ్లాగ్లో వస్తున్నంతవరకు సెలవు. ఇట్లు మీ Chenchaiah vlog signing off. Bye bye.